ఎవ్రీవన్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీల ఆవిర్భావం గురించి ప్రీవియస్ బిట్స్ తెలుసుకుందాం. ముందుగా హీతెన్ బయ్యా కమిటీ విద్యుత్ శక్తి, బి గంగోపాధ్యాయ కమిటీ గవర్నమెంట్ ఉద్యోగుల జీతభత్యాలు పింఛను, కోనేరు రామకృష్ణారావు కమిటీ ఉన్నత విద్య, సుబ్రహ్మణ్యం కమిటీ ప్రభుత్వ రంగ సంస్థలు. తెలంగాణ తల్లి ఒక చేతిలో బతుకమ్మను పట్టుకోగా మరో చేతిలో ఏమున్నది? మొక్కజొన్న కంకి. తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనలో ఈ క్రింది వారిలో ఎవరు భాగస్వామ్యం కాదు? భూపతి కృష్ణమూర్తి భాగస్వామ్యం కాదు. భాగస్వామ్యం ఉన్నవారు బిఎస్ రాములు, ఆచార్య గంగాధర్, పసునూరి దయాకర్. జనవరి 2003లో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో జరిగిన జలసాధన సభకు క్రింది వారిలో ఎవరు హాజరు కాలేదు? శరద్ యాదవ్. అక్టోబర్ 2003లో తెలంగాణ రాష్ట్ర సమితి పల్లెబాట కార్యక్రమాన్ని క్రింది ప్రాంతంలో ఎక్కడి నుండి ప్రారంభించింది? మేడారం. సరికాని జతను గుర్తించండి. తెలంగాణ నిరసన సభ ఆదిలాబాద్లో జరగలేదు. సమర శంఖారావం సిద్దిపేట, తెలంగాణ సంబరాలు హైదరాబాద్, తెలంగాణ ఆత్మగౌరవ సభ నల్గొండలో జరిగినాయి. బీఆర్ఎస్ తెలంగాణ సోయి అనే ఒక చైతన్యం కలిగించే కార్యక్రమాన్ని ఎవరికి నిర్వహించింది? పార్టీ కార్యకర్తలకు. మే 2001లో కరీంనగర్లో జరిగిన సింహగర్జన సభకు ముఖ్య అతిథిగా ఈ క్రింది వారిలో హాజరైంది ఎవరు? శిబు సోరెన్. ఏప్రిల్ 2002లో తెలంగాణ రాష్ట్ర సమితి మొదటి ఆవిర్భావ దినోత్సవాన్ని ఎక్కడ జరిపారు? నల్గొండలో. తెలంగాణ ప్రాంతీయ అభివృద్ధి బోర్డును రద్దు చేసిన ముఖ్యమంత్రి ఎవరు? ఎన్టీ రామారావు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సందర్భంగా కేసీఆర్తో కలిసి పనిచేసిన బీజేపీ పార్లమెంట్ సభ్యుడు ఏ నరేంద్ర. చివరి నిజాం ప్రభువు చేత స్థాపించబడి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూసివేయబడిన ప్రభుత్వ రంగంలోని కంపెనీ ఏది? అల్విన్. చంద్రబాబు ప్రభుత్వం చేత అవిచ్ఛిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తయారు చేయబడిన విజన్ 2020 అనే పత్రాన్ని ఏ కన్సల్టింగ్ ఏజెన్సీ వారు తయారు చేశారు? మెకిన్సే. బీజేపీ నాయకులు సి జంగారెడ్డి ఏ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి 1984లో లోక్సభకు ఎన్నికయ్యారు? హన్మకొండ. తెలంగాణ రాష్ట్ర సమితి చేపట్టిన వివిధ కార్యక్రమాలను చారిత్రక క్రమానుగతంగా గుర్తించుము.
సింహగర్జన, సెకండ్ వరంగల్ జైత్రయాత్ర, థర్డ్ సమర శంఖారావం, తెలంగాణ ఆత్మగౌరవ సభ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 1983లో కింది వాటిలో ఏ వ్యవస్థను రద్దు చేసింది? పటేల్ పట్వారీ వ్యవస్థ. తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో 1983లో ప్రవేశపెట్టి ప్యాకెట్ల ద్వారా సారా పంపిణీ పథకంను ఇవ్వబడిన అధికారిక పేరు? వారుణి వాహిని. బషీర్బాగ్లో ప్రజల ఊరేగింపు సందర్భంగా జరిగిన పోలీసు కాల్పులు ఏ విషయానికి సంబంధించినవి? విద్యుత్ ఛార్జీల పెంపు. ట్యాంక్ బండ్ పైన మొదట ప్రతిష్ఠించబడిన మొత్తం 32 విగ్రహాలలో ఎన్ని తెలంగాణ వారికి సంబంధించినవి? 8. తెలంగాణ తల్లి విగ్రహానికి రూపకల్పన చేసిన శిల్పి ఎవరు? బివిఆర్ చారి. తెలంగాణ విడిపోతే హైదరాబాదులో మనం విదేశీయులమవుతాం, అక్కడికి వెళ్ళాలంటే మనకు పాస్పోర్ట్ కావాలి అన్న నాయకుడెవరు? వైఎస్ రాజశేఖర్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీ అడ్డుకుంటుందని 2004 ఎన్నికల సమయంలో పేర్కొన్న బీజేపీ నాయకుడు ఎవరు? ఎల్కే అద్వానీ. 2001లో ప్రారంభమైన తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావ సభ ఎక్కడ జరిగింది? జలదృశ్యం. 2004 ఎన్నికల్లో టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ఈ విధంగా పేర్కొంది. తెలంగాణ విషయంలో మొదటి ఎస్ఆర్సి నివేదికలో వెల్లడించిన అభిప్రాయాలను గౌరవిస్తాము. 2005లో తెలంగాణ అంశంపై వివిధ రాజకీయ పార్టీల యూపీఏ భాగస్వామ్య పక్షాల అభిప్రాయాలను స్వీకరించడానికి యూపీఏ ప్రభుత్వం ఒక ముగ్గురు సభ్యుల కమిటీని నియమించింది. ఆ కమిటీలో సభ్యులు ఎవరు? ప్రణబ్ ముఖర్జీ, రఘువంశ్ ప్రసాద్ యాదవ్, దయానిధి మారన్. 2009 జనరల్ ఎన్నికల్లో ఏర్పడిన మహాకూటమిలో భాగస్వాములైన రాజకీయ పక్షాలు? టీడీపీ, టీఆర్ఎస్, సిసిఐ మరియు సిపిఐ ఎం. టీఆర్ఎస్ 2004 ఎన్నికల్లో గెలిచి యూపీఏలో చేరడానికి దిగువ షరతు విధించింది. కనీస ఉమ్మడి కార్యక్రమంలో తెలంగాణ అంశాన్ని జోడించాలి. క్రింది వారిలో తెలంగాణ అంశంపై నియమించబడిన ప్రణబ్ ముఖర్జీ కమిటీలోని సభ్యులు ఎవరు? Dayanidhi Maran. Andhra Pradesh legislative assembly deputy స్పీకర్గా కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు ఎప్పుడు నియమించబడినారు? 1999. హైదరాబాద్లోని జలదృశ్యం దేని పేరు? ఒక భవనము.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పాట రచయిత ఎవరు? గద్దర్. 2001లో టీఆర్ఎస్ పార్టీ స్థాపించబడినప్పుడు పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేసుకోవడానికి అనుమతించింది ఎవరు? కొండా లక్ష్మణ బాపూజీ. ప్రణబ్ ముఖర్జీ కమిటీని ఏ సంవత్సరంలో నియమించారు? 2005. తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు ప్రకటన ఎక్కడ జరిగింది? జలదృశ్యం. తెలంగాణపై రాజకీయ పార్టీల అభిప్రాయాన్ని తెలుసుకోవడానికి యూపీఏ ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ అధ్యక్షులు ఎవరు? ప్రణబ్ ముఖర్జీ. క్రింది వివరాలను పరిగణించండి. ఇందులో సరైన జవాబును ఎంచుకోండి అని అడిగారు. తెలుగు గౌరవంలో ఉపభాగంగా తెలంగాణ వ్యక్తిత్వంను గుర్తించారు. ఇది కాదు. తెలంగాణ వ్యక్తిత్వాన్ని తప్పించడానికి తెలుగు ఆత్మగౌరవ నినాదాన్ని ఉపయోగించారు. ఇది రైట్. తెలుగు ఆత్మగౌరవ నినాదాన్ని తెలంగాణ నేతలు ప్రతిపాదించారు. ఇది కూడా కాదు. ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర సాధనకై దీక్ష నిర్వహించిన స్వాతంత్ర సమరయోధులు ఎవరు? కొండా లక్ష్మణ్ బాపూజీ. క్రింది వాటిలో దేని ఆధ్వర్యంలో తెలంగాణ జాగరణ సేన ఏర్పడింది? తెలంగాణ రాష్ట్ర సమితి. తెలంగాణ డిమాండ్ను పరిశీలించడానికి ప్రణబ్ ముఖర్జీ కమిటీని 2004లో ఎవరు నియమించినారు? యూపీఏ ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపించబడిన సంవత్సరం 2001.